DNA జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా DNA జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా DNA astrology ప్రకారంగా మా వద్ద జ్యోతిష్య పరిశీలన వారి యొక్క వ్యక్తిగత జాతకాన్ని గురించి తెలుసుకునేటప్పుడు మేము ముఖ్యంగా పరిహారాలు లేదా రెమెడీస్ ఇలాంటి వాటి పట్ల ఎక్కువగా ఫోకస్ చేయము. ఒకవేళ ఎవరైనా కానీ ఫోన్ చేసినప్పుడు మీరు ఏ విషయం గురించి తెలుసుకోవాలి అని అడుగుతాం. అడిగినప్పుడు వారి దగ్గర వస్తున్నటువంటి సమాధానాన్ని అనుసరించి మాత్రమే వారికి అపాయింట్మెంట్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అక్కడే కొంతవరకు ఫిల్టర్ చేయడం అనేది ఉంటుంది. అప్పటికీ మేము చెప్తూనే ఉంటాము, పరిహారాలు లేదా ప్రెడిక్షన్స్ అడగకండి, మీరు ఏదేని ఒక విషయాన్ని గురించి నిర్ణయం ఖచ్చితంగా తెలుసుకొని దానిని మాత్రమే ఎగ్జిక్యూట్ చేయాలి, అవలంబించాలి, ఆచరించాలంటే మాత్రమే అపాయింట్మెంట్ బుక్ చేయమని చెప్తుంటాం. అలాగా కొద్దిపాటి జ్ఞానం ఉన్న వాళ్ళందరూ కూడా చేస్తుంటారు. కానీ కొంతమంది ఏమిటంటే ఇంతవరకు వాళ్ళకి అలవాటు అయిపోయింది ఏమిటంటే జ్యోతిష్యం అంటే భవిష్యత్తును గురించి తెలుసుకునేదే అని ఒక స్ట్రాంగ్ డెసిషన్కి వచ్చేస్తుంటారు వాళ్ళు. అందువల్ల వెంటనే మా ఫ్యూచర్ ఎలా ఉంటుందో తెలుసుకోవాలండి, మా అమ్మాయికి వివాహం కాలేదండి, వివాహము ఎలా ఉంటుందండి, ఆమె వివాహ జీవితం ఎలా ఉంటుందండి, ఇలా అడుగుతుంటారు. వివాహ జీవితం ఎలా ఉండేది ఏమిటి? మీరు తీసుకునే నిర్ణయం కానీ కరెక్ట్గా కానీ ఇప్పుడు చేయగలిగితే ఆ వివాహ జీవితం బాగుంటుంది. ఇది ఎవరికైనా తెలుసు, ఎల్కేఎస్ చదివేవానికి కూడా తెలుసు. కానీ మీరు ఎందుకు అమాయకంగా ఉండారో నాకు అర్థం కావట్లేదు.
మా అబ్బాయి ఫ్యూచర్ ఎలా ఉంటుందండి అని అడుగుతారు. ఏం చేస్తున్నారండి మీ అబ్బాయి అంటే, ఏమి లేదండి చదివేసి ఖాళీగా ఉన్నారండి అంటే, చదివేటప్పుడే ఏ కెరియర్ని ఎన్నుకునే దానిలో వాళ్ళు చక్కగా నిర్ణయం తీసుకో ఉంటే ఇప్పుడు ఫ్యూచర్ బాగానే ఉండి ఉంటుంది కదా. అది చేయకుండా చదివేసి ఖాళీగా ఉన్నారండి, ఇప్పుడు మా అబ్బాయి ఫ్యూచర్ ఏమిటండి, మా అమ్మాయి ఫ్యూచర్ ఏమిటండి అంటే, దానికంటే తెలివి తక్కువ క్వశ్చన్ ఏమైనా ఉందా చెప్పండి. అందుకని మనం ఏం చెప్తామంటే, మీ అబ్బాయిని కానీ మీ అమ్మాయిని కానీ ఇంటర్మీడియట్లోకి చేర్చేటప్పుడే ఏ కోర్స్ తీసుకోవాలి, ఏ విధంగా వారి యొక్క వృత్తిని, వ్యాపారాన్ని, జాబ్ని డిజైన్ చేయాలి అనేది ఉంటుంది జాతకంలో. వారికంటూ ఆప్షన్స్ ఉంటాయి. ఆప్షన్స్ని DNA astrologer మాత్రమే చెప్పగలరు. అందులో ఉన్న ఆప్షన్లో వారికి ఇష్టమైన దాన్ని సెలెక్ట్ చేసుకుని బలమైనటువంటి ప్రొఫెషన్ ఏదైతే కెరీర్ నిర్ణయించేకి ఉందో దాన్ని చెప్తాం, ఇలాగ వెళ్ళండి వీరి ఫ్యూచర్ బాగుంటుందని. అలా వెళ్తే చాలు, ఇంకా కళ్ళు మూసుకొని ఎనుగు తిరగకుండా వారి పని వాళ్ళు చక్కగా చేయగలిగితే జీవితంలో గొప్ప స్థాయికి వెళ్తాం. మనకి ఇచ్చినటువంటి భగవంతుడిచ్చిన ఆప్షన్ ఒకటి ఉంటే మీరు ఇంకొక ఆప్షన్ ఎన్నుకోవడం వల్లే ఇలాంటి నష్టాలు కష్టాలు ఏర్పడుతున్నాయి. అయితే కొంతమంది అడుగుతారు, మా అబ్బాయి జాతకంలో కానీ అమ్మాయి జాతకంలో కానీ ఏదైనా దోషాలు ఉన్నాయండి, యోగాలు ఉన్నాయండి, లేదా ఉన్న పలంగా మహర్జాతకులుగా మారిపోయే అవకాశం ఉందండి అని అడుగుతుంటారు. బాగా గమనించండి, ఏ జ్యోతిష్యం దగ్గరికైనా కానీ పర్ఫెక్ట్ జ్యోతిష్యం దగ్గరికి తీసుకెళ్ళి ఒక భిక్షగాడి జాతకాన్ని ఒక కోటీశ్వరుడి జాతకాన్ని ఇచ్చి ఇందులో ఎవరు కోటీశ్వరుడు ఎవడు భిక్షగాడు అని చెప్పమనండి. అంటే మీకు తెలిసి ఉండాలి కానీ వాళ్ళకి తెలియకుండా ఉండాలి. ఈ రెండు జాతకాల్లో ఎవరు కోటీశ్వరుడు అండి ఎవడు భిక్షగాడు అంటే చెప్పలేని పరిస్థితి. అలాంటివి ఏమి ఉండవు అందులో. వాళ్ళు తీసుకునే నిర్ణయాలు కెరీర్ కొరకు కరెక్ట్గా కానీ సరైన సమయంలో కానీ తీసుకోగలిగితే వారు కోటీశ్వరులు అవుతారు. ఎవరైతే సరైన సమయంలో వారు స్పందించకుండా నిర్ణయాల్లో తప్పిదములు చేస్తారో వారు రేపు బాగుంటుందిలే, ఎల్లుండి బాగుంటుందిలే, ఫ్యూచర్ బాగుంటుందిలే అనేసి ఊహల్లో తిరుగుతూ కాలవ్యాపన చేస్తుంటారు, భిక్షగాల్లాగానే మిగిలిపోతున్నారు. అయితే మనం ఏం చేస్తామంటే దాంట్లో ఐడెంటిటీ చేయాలి, ఐడెంటిఫై చేయాలి. ఇందులో జాతకంలో ఒకవేళ మీ పూర్వీకులు ఏమైనా తప్పు చేస్తున్నారా, లేదా మీరు పుట్టినప్పుడు మీకు ఏమైనా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితుల్లో పుట్టారా ఏమిటనేది మనం చూసి మొట్టమొదటి చేయాల్సింది ఏంటంటే birth time rectification. Birth time rectification చేసినప్పుడు లగ్నము ఏది అనేది నిర్ధారణ అయితే అప్పుడు ఆ జాతకులు ఎవరు, ఏమిటి, వాళ్ళ తల్లి ఎవరు, వాళ్ళ నాన్న ఎవరు, వాళ్ళు ఏ జాబ్లో సెటిల్ అవుతారు, వాళ్ళకి వివాహం అయితే ఎలాంటి భాగస్వామి వస్తారు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎలా ఉంటారు, వాళ్ళ చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉంటారు, వాళ్ళు ఇతర దేశాల్లో యోగం ఎలా ఉంటుంది, వెళ్ళగలరా, వెళ్తే మంచి జరుగుతుందా జరగదా, వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇలాంటి నిర్ణయాలు చెప్పడానికి లగ్నము నిర్ధారణ చేయాలంటే Birth Time Rectification తప్పనిసరిగా చేసుకుని ముందుకెళ్ళాలి. అది లేదంటే క్లయింట్ ఏదైతే టైం ఇచ్చారో ఆ టైమే వేసేసే జాతకం చెప్పేస్తే దానికి మించిన పనికి మాలినటువంటి పని ఏది లేదు. మీరెవరో మీకే నిర్ణయం లేనప్పుడు, మీ లగ్నం ఏదో తెలియనప్పుడు మీరు జ్యోతిష్యుల దగ్గర మీరు జాతకాలు చెప్పించుకున్నంత మాత్రం ఉపయోగం ఏమైనా ఉందా? అయితే మనం ఆధ్యాత్మిక పరిహారాలు అయితే చెప్పము. ఆ చెట్టుకి నీళ్లు పోయండి, ఈ చెట్టుకి నీళ్లు పోయండి, ఆడ తిరగండి ఈడ తిరగండి అని మనం చెప్పము. భగవంతుని కొలవండి, సంతృప్తంగా మీ మనసు ప్రశాంతంగా చేసుకొని ఆలోచనలు లేని స్థితికి వెళ్ళి భగవంతునిలో లీనమయ్యి మీకు మంచి మంచి ఆలోచనలు ఇమ్మని కోరండి అని అంటాం. ఇంతవరకు.